Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటి అంటే, మా అమ్మ వాళ్ళకి అయితే అసలు భూమి ఏమీ లేదు ఫ్రెండ్స్. మా అమ్మ వాళ్ళు తూర్పుగోదావరి జిల్లాలో ఉంటారు. వాళ్ళు కూడా అది ఒకప్పుడైతే వలస వెళ్ళిపోయారు అనమాట. ఇక నేనేం చెప్పాలనుకుంటున్నాను అంటే, మా నాన్న వాళ్ళు అయితే భూమి లేదని చెప్తున్నాను కదా, కానీ మరి ఈ వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? మా నాన్న వాళ్ళు అయితే మాత్రం కౌలుకైతే భూమి చేస్తున్నారు. అక్కడ కొబ్బరి చెట్లు అయితే ఉన్నాయి. రైతులైతే కొబ్బరి చెట్లు కాయలు అయితే తీసి అమ్ముకుంటాం కదా, లేదు అంటే మనం చాలా విధాలుగా యూజ్ చేసుకుంటాం. ఒకరైతే అత్యవసరంగా అడిగారని చెప్పేసి అని మేమైతే కాయలు అయితే తీయిస్తున్నాము. అతనైతే ఒకప్పుడైతే ఏంటి కాయలు నరికేసి కిందకి విసిరేసేవారు. ఇప్పుడు అలా కాకుండా మనిషికి తాడు కట్టి పైకి వెళ్ళి, అదే ఒకప్పుడైతే మాత్రం కత్తితో పాటు మనిషి పైకి వెళ్ళేవాడు. కానీ ఇప్పుడు ట్రెండ్ ఏంటంటే మనిషి పైకి వెళ్ళిన తర్వాత కత్తికి తాడు కట్టి పైకి అయితే పంపిస్తున్నారు. అలా కత్తినైతే అలా పైకి పంపించేసిన తర్వాత ఆ కత్తితోనే కొబ్బరికాయలన్నీ ఏ గెలకి ఆ గెలగా అయితే కొబ్బరికాయలు అయితే కోసేసి వాటిని తాడుకి కట్టి ఇలా కిందకి అయితే దింపుతున్నారు. ఒకప్పుడు అయితే మాత్రం ఏ కాయకి ఆ కాయ తీసి కాయలు అయితే కిందకి ఇసిరి గోనులతో పట్టడం, లేదు అంటే ఖాళీ ప్లేస్లోకి ఇసరడం అనేది జరుగుతూ ఉండేది. ఇప్పుడు అలా కాకుండా అలా గెల మొత్తం కట్ చేయడం, ఆ గెలని తాడుతో కట్టి దింపడం, అసలు చేనుకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, అంటే ఇప్పుడు వరి పంటలు కదా ఫ్రెండ్స్, అందుకని అది ఎక్కడ కూడా పాడవకుండా చాలా నీట్గా క్లీన్గా ఇబ్బంది లేకుండా అయితే తీస్తున్నారు. ఇవన్నీ అయితే తీసేసిన తర్వాత అలా ఒక గెల కాదు, రెండు గెలలు కాదు, చాలా చెట్లు కాయలు అయితే మొత్తం అలానే తీశారు. అలా తీసేసి ఒకటి ఒకటి మొత్తం అన్నీ బయటికి తీసుకొచ్చేసి వాటినైతే మొత్తం బండికైతే కట్టుకొని పట్టుకెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు నేను అసలు విషయం ఏంటి అంటే, మేమే అమ్మాము. ఒక్కొక్క కాయకి అయితే 8 రూపాయలు మాత్రమే ఇచ్చారు. కానీ మన మీద ఎంత అయితే పడుతుందో చూడండి. అదే కాయ మనం ఇప్పుడు కొనాలి అంటే కనుక 30 రూపాయలు తీసుకుంటున్నారు. నీళ్ళ బోండాలు అయితే ఇంక చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే గుడికి వెళ్దామన్నా, ఏ అకేషన్ ఉన్నా, ఏదైనా సరే మనం కాయ కొనాలంటే 30 రూపాయల నుంచి ఇంకా ఎక్కువే పడుతుంది, కానీ తక్కువ అయితే పడట్లేదు. ఇన్ని కాయలు కానీ వాళ్ళు ఎలా వేసుకుంటున్నారు అంటే, చెట్టు దగ్గరికి వచ్చి చెట్టు ఎక్కినందుకు, కాయ తీసినందుకు, మళ్ళీ ఒలిసినందుకు ఎన్ని ఛార్జెస్ అనేవి మన మీద వేసి తీసుకుంటున్నారు. ఎంత తీసుకున్నా సరే ఒక రైతు 8 రూపాయలు కాయ అమ్మి మళ్ళీ అదే రైతు
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you watching my video friends.